జై శ్రీమన్నారాయణ. భాగవత సంబంధం గురించి తెలుసుకుందాం. అహంకారము, విషయ ప్రావణ్యము అను రెండును స్వరూపమును నాశనము చేయును. ఇవి లేనివారే భాగవతులు. అహంకారము అనగా దేహమే నేను అనుకొనుట. ఇది అగ్నిస్పర్శ వంటిది. నిప్పు దేనిని అంటుకొన్నను దానిని కాల్చి రూపము లేకుండా చేయును. ఆ విధముగానే దేహమునే ఆత్మ అని భావించినచో ఆ అహంకారము ఆత్మనే లేకుండా చేయును. జితంతా స్తోత్రములో, రామాయణములో, స్తోత్రరత్నములో, తిరువాయిమొళిలో అహంకారము ఎంత చెడ్డదో స్పష్టముగా తెలుపబడినది. అహంకారముతో కూడినదైనచో అది మోక్షము వంటిదైనను విడువదగినదే అని వీటి సారాంశము. ఇక రెండవది విషయ ప్రావణ్యము. ఇది అనుకూలమనియు ప్రతికూలమనియు రెండు విధములు. శాస్త్రములలో విధింపబడినవి లోక విరుద్ధములు కానివి, నరక హేతువు కానివి మొదలగునవి అనుకూల విషయములు. శాస్త్ర నిషిద్ధ విషయములు లోకమునకు విరుద్ధమైనవి, అందరూ నిందించునవి, నరక హేతువు అయినవి ప్రతికూల విషయములు. ప్రతికూల విషయములు విషము వలె ప్రాణములను వెంటనే హరించును. అట్లుగాక అనుకూల విషయములను ఆదరించుట కూడా ఆత్మనాశనమునకు హేతువే అగును. వీటిని అనుభవించుట చేత వానియందు అనురాగమేర్పడి తన స్వరూపమును మరుగుపరచును. ఇట్లు ఈ రెండును ఆత్మస్వరూప నాశనమునకే కారణమగుచున్నవి. దాహము వేయుచున్నదని అగ్నిజ్వాలను మింగినట్లు, నీడ కావలయునని పడగ విప్పి ఆడుచున్న పాము పడగను ఆశ్రయించుటకు ప్రయత్నించినట్లే తాత్కాలిక సుఖము లభించినను శబ్దాది విషయములను అనుభవింపవలెనని తలచుట ఆత్మకు హానిని కలిగించును. ఈ రెండును లేనివారు భాగవతులు. శ్రీరంగనాథుడు తిరుప్పాణి ఆళ్వారును లోకసారంగ మహాముని చేత వహింపచేసి ఈ విషయమునే కృప చేసినారు కదా. ఆ రోజు నుండి తిరుప్పాణి ఆళ్వార్లు మునివాహనులు అని పిలువబడినారని కూడా మనకు తెలియను. జన్మసిద్ధముగా తక్కువ వారైన వారు భాగవత సంబంధము చేత నికృష్ట జన్మముచే వచ్చిన దోషము పోయి శ్రేష్ఠులగుదురు. ఇట్లు అయిన వారిని భాగవతులతో సమానులుగా లేదా అధికులుగానే చూడవలెను గాని తక్కువగా వారిని చూడరాదు. అటువంటి భాగవతులతోనే మాత్రమే సంబంధము పెట్టుకొనవలెను. జ్ఞానానుష్ఠానము లేకపోయినను భాగవత సంబంధమున్నచో మనకు భగవత్ ప్రాప్తి కలుగును. భాగవతులలో కొందరు గొప్పవారుందురు. వీరు జ్ఞానానుష్ఠానములు పూర్తిగా కలవారు. కొందరు జ్ఞానానుష్ఠముల చేత తక్కువ వారగుదురు. ఉత్కృష్టులైన వారి సంబంధమే భగవత్ ప్రాప్తిని కలిగించుననియు, జ్ఞానానుష్ఠానములు తక్కువ కలవారి సంబంధము కాని జ్ఞానానుష్ఠానము లేని వారి సంబంధము కాని భగవత్ప్రాప్తిని కలిగించదనియు భావించరాదు. భాగవతులు అయినంత మాత్రముననే వారి సంబంధము మోక్షమును కలిగించును. వారి విషయములో చేసిన అపచారము మోక్షమునకు ప్రతిబంధకమే అగును. ఈ విషయమును కైశిక వృత్తాంతము మనకు తెలుపుచున్నది. కైశిక వృత్తాంతములో సోమశర్మ అను బ్రాహ్మణుడు ఒక యాగము చేయుటకు సిద్ధపడి ఆ యాగమును యథాక్రమముగా చేయలేనివాడై యాగము పరిసమాప్తి చెందకముందే చనిపోయినాడు. దాని వలన అతడు బ్రహ్మరాక్షసుడై తిరుగుచున్నాడు. ఇట్లుండగా ఒకనాడు అతనికి ఒక చండాలుడు కనిపించినాడు. అతడు మహావిష్ణు భక్తుడు, భాగవతోత్తముడు. ఉత్తానైకాదశి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు తిరుక్కురుంగుడి అను దివ్య దేశములో ఉన్న నంబిని గురించి పాట పాడి వారి నుండి పురుషార్థమును పొందవలెనని వెళ్ళుచుండెను. బ్రహ్మరాక్షసుడు అతని మీద పడి భక్షించుటకు ఉద్యుక్తుడైనాడు. అప్పుడు ఆ చండాలుడు ఆ స్వామి సన్నిధిలో గానము చేసి తిరిగి వచ్చి నీకు ఆహారము అయ్యదను అని నమ్మకముగా పలికినాడు. బ్రహ్మరాక్షసుడు అంగీకరించినాడు. ఆ చండాలుడు స్వామి సన్నిధికి వెళ్ళి గానము చేసి సంతోషించిన వాడై త్వర త్వరగా ఆ బ్రహ్మరాక్షసుని వద్దకు వచ్చి ఇప్పుడు నన్ను భక్షింపుము అనినాడు. కానీ సోమశర్మ అనగా బ్రహ్మరాక్షసుడు అతని సత్యవాక్ పరిపాలనకు సంతోషించి నిన్ను భక్షింపను, వదలి వెళ్ళెదను. కానీ నీవు ఈనాడు స్వామి సన్నిధిని పాడిన పాటల ఫలమును నాకు ఇమ్ము అనినాడు. చండాలుడు అంగీకరించలేదు. తుదకు సోమశర్మ ఆ భాగవతుని శరణు వేడి తన బ్రహ్మరాక్షస స్వరూపమును తొలగించుమని వేడుకొనినాడు. ఆ తాను చివరగా పాడిన కైశిక రాగము యొక్క ఫలమును ఆ బ్రహ్మరాక్షసునకు ధారపోసినాడు. దానితో సోమశర్మకు బ్రహ్మరాక్షసత్వము పోయినది. అతను కూడా భాగవతుడై ఉజ్జీవించినాడు. అందుచే ఉత్కృష్టమైన జన్మము కలవాడైనను నికృష్టమైన జన్మము కలవాడైనను భాగవతులు అయినచో వారితో సంబంధము కారణముగా ఉజ్జీవింపవచ్చును. ఈ వృత్తాంతమును వరాహ పురాణములో వరాహమూర్తి భూదేవికి చెప్పినారు. తరువాతి భాగంలో మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. శీలారాణి రామానుజదాసి.